మా ఎమ్మెల్యే కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ ఎలా అయితే ktr అయితే అంటుండో, కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన దాన నాగేందర్ స్టార్ క్యాంపెయినర్ ఎలా అని అయితే ktr అయితే విమర్శలు చేస్తుండు. ఆ ktr విమర్శలను తిప్పికొట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఏమో అన్నాడు, ఒకసారి చూద్దాం అదేందో. kcr ఫ్యామిలీ దండుపాళ్యం ముఠ, కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మండిపాటు. అటు kcr అంటే ktr అంటే ఇటు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా కౌంటర్ అయితే ఇచ్చిండు. kcr ఫ్యామిలీ దండుపాళ్యం ముఠ, 10 ఏళ్ల పాటు ఉద్యోగాలు ఇవ్వకుండా kcr ఫ్యామిలీలోని అందరు పదవులు పొంది దండుపాళ్యం ముఠాల రాష్ట్రాన్ని దోచుకున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. మంత్రి పదవులు ఎవ్వరికి ఇవ్వకుండా గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం దండుపాళ్యం ముఠాలాగా మీరే మీ ఉన్న కుటుంబంలో ఉన్న వాళ్ళు అందరూ కలిసి రాష్ట్రాన్ని దోచుకున్నారని చెప్పి అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి అయితే ఘాటు వ్యాఖ్యలు చేసిండు. వేరే పార్టీ నుంచి గెలిచిన తలసాని, సబితా ఇంద్రారెడ్డిలను మంత్రివర్గంలోకి తీసుకున్న వారు ఇప్పుడు దాన నాగేందర్ గురించి మాట్లాడడం ఎట్లా అని అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి అయితే అంటుండు. అయితే రైటే కదా ఇది చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే మాట. ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి అయినా సరే, తలసాని శ్రీనివాస్ యాదవ్ అయినా సరే వాళ్ళు వేరే పార్టీలో గెలిచిన వ్యక్తులను తీసుకొని మీరు ఏకంగా మంత్రి పదవులే కట్టబెట్టిర్రు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలం ఎమ్మెల్యేని తీసుకుంది, వాళ్ళకి మంత్రి పదవులు ఎలాంటి మంత్రి పదవులు ఇవ్వలేదు. మీరు తీసుకుంటే ఒక లెక్క, మేము తీసుకుంటే ఒక లెక్కనే అని చామల కిరణ్ కుమార్ రెడ్డి ktr పైన అయితే ఘాటు వాక్యాలు అయితే చేసిండు. మీరు దండుపల్లెలాగా మీరు మొత్తం కుటుంబం మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నారు, విచ్చలవిడిగా తెలంగాణ రాష్ట్రాన్ని చేసిర్రు అని చెప్పి అయితే ఘాటు వాక్యాలు చేసిండు.